మేడం, మహిళలుగా చాలా మంది అంటే ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే వాళ్ళు చాలా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు. ఎక్కువ మంది శారీస్ బిజినెస్ అని, లేకపోతే ఇంకేదేదో బిజినెస్, జ్యువెలరీ బిజినెస్ అని ఇలా చూసుకుంటున్నారు, బ్యూటీషియన్ అని ఇలా చూస్ చేసుకుంటున్నారు.
అవును.
మీరు ఈ కారం బిజినెస్ ని, ఈ spices బిజినెస్ ని ఎందుకు చూస్ చేసుకున్నారు?
అంటే యాక్చువల్లీ నాకు దీంట్లో అనుభవం ఉందండి. ఇప్పుడు అసలు అనుభవం లేకోకుండా నాకు తెలిసి ఏ బిజినెస్ అయినా అనుభవం లేకుండా చేయకూడదు.
ఓకే. ఉమ్.
ఎందుకంటే మనం దీంట్లో ఆల్రెడీ చేసున్నాం కాబట్టి, నేను యార్డ్లో తిరిగాను కాబట్టి, మిరపకాయల్లో ఉన్న ఇరవై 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 ఐదు రకాల మిరపకాయలు కూడా చెప్పగలుగుతాను కాబట్టి నాకు ఇది ఇప్పుడు కొంతమంది నాకు ఫోన్ చేసి, మేడం నేను మేము పచ్చళ్ళ పికిల్స్ పెట్టాము, కొంచెం మీరు చెప్పొచ్చు కదా. నాకేం అవసరం అండి మీకు చెప్పడానికి?
ఉమ్.
ఎందుకంటే నాకు నేను డబ్బుల కోసం బిజినెస్ చేయట్లేదు, నేను బ్రాండ్ నేను క్వాలిటీ ఇస్తున్నాను కాబట్టి నేను చేసుకుంటున్నాను. మీరు చెప్పుకోండి. ఇప్పుడు మీరు దాంట్లో ఏం వేస్తారు నేను చూడనప్పుడు నేను ఎలా చెప్పగలుగుతాను మీ మీ పచ్చడి?
ఎలా చెప్తాం? ఓకే.
నువ్వు దాంట్లో ఏ నూనె పోస్తున్నావో, లేకపోతే ఏ కారం వాడుతున్నావో, దాంట్లో ఏ ఉప్పు వాడుతున్నావో నేను చూడనప్పుడు నీ బ్రాండ్ బాగుందని నా మాట నేను ఎందుకు నేను నా మాట నేను ఎందుకు పాడు చేసుకుంటాను?
ఉమ్.
ఇప్పుడు నా మాట రియల్గా బుల్లెట్ లాగా బుల్లెట్ లాగా మాట్లాడుతున్నానంటే నిజం ఉంది కాబట్టి. నేను అబద్ధాన్ని నిజంగా నేను చెప్పలేను. కొంతమంది అడిగారు, యాడ్ పోనీ మీ పోచు, నేను ఆ పోచులు వేసుకుని కూడా అమ్మనండి, నాకు పచ్చడి బిజినెస్ పెట్టుకోవాల్సిన అవసరం నాకు లేదు. నేను ఒకటే కారం నేను తయారు చేస్తున్నాను, నేను కారం అమ్ముతా. ఎంతో మంది అండి నాకు అసలు నాకు యూట్యూబ్లో ఫోన్ చేసి లేడీస్ అయితే, మేడం మీకు ఆ రేటుకి ఇస్తాను, ఈ రేటుకి ఇస్తాను, మీ బ్రాండ్లో అమ్ముకోండి అంటే నేను ఎలా అమ్ముతాను?
ఉమ్.
నాకు నాకు నిజంగా పచ్చడి చేయాలి అనుకున్నప్పుడు నేనే చేసుకుంటాను. నాకు నాకు వచ్చింది, నాకు రాని నేను ఎలా చేస్తాను?
ఓకే.
అసలు మీరు చేసింది నేను ఎలా నేను ఎలా పబ్లిసిటీ చేస్తానని క్లియర్గా చెప్పాను అమ్మ.
ఉమ్.
నేను మాకు మీ యూట్యూబ్లో మీరు బాగా మాట్లాడుతున్నారు, మా ప్రోడక్ట్ కొంచెం నాకు పబ్లిసిటీ చేసి పెట్టండి.
ఉమ్.
నాకు అవసరంలా, నేను డబ్బుల కోసం నేను బిజినెస్ చేయట్లా.
ఉమ్.
నా నా కింద పది మంది బతుకుతున్నారు, వా వాళ్ళ ఫ్యామిలీస్ నేను చూస్తున్నాను. నాకు పది రూపాయలతో నేను బిజినెస్ చేస్తున్నాను, నాకు వచ్చే పది రూపాయలు నాకు చాలు, నేను ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయట్లా.
ఓకే.
కానీ ప్రతి ఒక్కింట్లో అమ్మ బ్రాండ్ అనేది ఉండాలి, అమ్మ బ్రాండ్ అనేది టేస్ట్ చూడాలి, అమ్మ బ్రాండ్ కారం అంటే ఇలా ఉందని పది మందికి చెప్పాలి అనేది నా కోరిక, నా కల.
ఉమ్. ఉమ్. ఓకే.
ఎస్, నా బ్రాండ్ ఎక్కాలి.
ఓకే.
అది
మేడం, మీరు ఇంతకు ముందు అన్నారు చాలా మంది ఇంటి వైపు వచ్చానో మార్కెట్ కి వెళ్తానో కొన్ని మిరపకాయలు సెలెక్ట్ చేసుకొని కారం పట్టించేసుకుంటారు, జస్ట్ వన్ మంత్ లోనే కలర్ మారిపోతుంది, టేస్ట్ మారిపోతుంది, దాని కూడా ఆరోగ్యం పాడవుతుంది అని. అసలు కరెక్ట్ మిరపకాయ అంటే మీరు వాడేది ఏం మిరపకాయ? అలాగే మన ఆడియన్స్ కి, చూస్తున్న వ్యూవర్స్ కి సజెస్ట్ చేసే ఒక మిరపకాయ పేరు చెప్పండి మేడం.
ఎవరైనా కూడా నా దగ్గర నే నేను వాడే కారం అయితే క్లియర్ చెప్తున్నానండి, చాలా మంది చెప్పరు. ఎందుకంటే అమ్మ మేము చాలా ఇదిగా వాడుతున్నాం తెలిస్తే దాన్ని బట్టి డెవలప్ అయిపోతారు. కానీ త్రీ ఫోర్ వన్ డైరెక్స్ కాయ అని నెంబర్ వన్ దేశవాళీ కాయ అంటారండి.
ఉమ్. ఓకే.
అది ఎక్కువ మిర్చాడ్లో దొరుకుద్ది, మీకు విడిగా కూడా కొట్టుల్లో దొరకవయి.
ఉమ్.
కొట్టుల్లో అంత రేటు పెట్టి మీకు తీసుకొచ్చి అమ్మరు. అవి తీసుకొచ్చుకొని చక్కగా తొడియాలు తీపించుకొని మీరు చేయించుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. దాంట్లో ఏమీ కలపవసరంలే.
ఓకే.
కానీ నేనేం చేస్తానంటేనమ్మా, తొడియాలు తీపిచ్చేటప్పుడు ఇలా తుడిపిస్తా.
ఉమ్. ఉహు.
ఎందుకంటే మూట్లో వస్తాయి అవి ఇవి కొంచెం కలిసి కొంచెం చండాలంగా ఉంటే ఎక్కడ పడితే పడేస్తారని చెప్పేసి తొడియాలు తీసినప్పుడే క్లాత్ పెట్టి ఇలా తుడిపిస్తా, పైన నీట్గా ఉంటాయని చెప్పి.
అవును. ఉమ్.
ఎందుకంటే హెల్త్ పరంగా
ఓకే.
అవును.
ఇప్పుడు మిరపకాయలు కోస్తారు, గోను సంచిలో చుడతారు, అక్కడ పడేస్తారు, ఇక్కడ పడేస్తారు, ఇక్కడ పడేస్తారు, ఏదో ఒకటి అంటుకుంటది అన్న ఉద్దేశంతో, అంటే అది అతి అతి అనుకోవచ్చు. అయినా కూడా నా నా మెంటాలిటీ నేను అలానే ఆలోచిస్తాను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను ఇంట్లో తినేటప్పుడు ఒక ఒక పచ్చిమిరపకాయలు ఎన్నిసార్లు కడుక్కుంటాం, రైస్ ఎన్నిసార్లు కడుక్కుంటాము, లేదా చికెన్ మటన్ ఎన్నిసార్లు కడుక్కుంటాం అనేది అనే ఇప్పుడు నేను ఉన్నాను, నేను నాలుగైదు సార్లు కడుగుతాను బియ్యాన్ని.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
కొంతమంది అంటారు దాంట్లో ఉన్నది పోద్ది అంటారు. నా ఇష్టం, నాకు నచ్చదు. అలాగే తీసుకెళ్ళి మిరపకాయలు తీసుకొని ఇలా తీసుకెళ్ళి ఇలా పోసేస్తారు మిల్లులో బస్తాలు బస్తాలు, నాకు నచ్చదు.
హ్మ్.
ఎందుకంటే దాంట్లో మనమే తిన్నప్పుడు పబ్లిక్ పెడతాం ఎంతవరకు కరెక్ట్. నేను ఇంకోటి నమ్ముతానండి స్వాతి గారు, నా ఆలోచన ఎలా ఉంటుందంటే మనం ఏది చేసినా ఏది ఇచ్చినా అది తిరిగిస్తాడు దేవుడు మనకి డెఫినెట్గా.
హ్మ్. చెప్పండి. Yes. Hundred percent correct madam అదైతే మేడం.
ఇప్పుడు మనము ఒక క్వాలిటీ లేని ఆహారాన్ని ప్రజలకు ఇచ్చి, ఇప్పుడు మనం ఆ రూపాయి సంపాదించేది ఎవరి కోసం? మన పిల్లల కోసం, మన కోసం.
హ్మ్.
అలాంటి రూపాయి అలా అలా అంత చండాలమైన రూపాయి తింటే మన పిల్లలు డెవలప్ అవ్వరండి. మీరు గుర్తుంచుకోండి, మీరు మనం తీసుకున్న ప్రతి ఒక్క రూపాయికి కూడా నీతి నిజాయితీగా సంపాదించాలనే ఆలోచనలో నేనుంటా.
హ్మ్.
నా ఆలోచన అది. మనం చే మనం చేసేదాన్ని బట్టే మన బిడ్డల జీవితాలు బాగుంటాయి. మన పిల్లలు బాగున్నప్పుడు మనం బతికెందుకండి?
హ్మ్.
మనం మనం బాగున్నప్పుడు మన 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 పిల్లలు బాగున్నప్పుడు మనం బతికెందుకు? ఇప్పుడు నువ్వు రూపాయి రెండు రూపాయలు సంపాదించే బదులు పది పైసలు సంపాదించి బతుకు హ్యాపీగా. అంటే నేను అలా ఆలోచిస్తా.
అంతే.
అలాగే మనం ఒక మనం ఒక చెడులాగా ఈ మిరపకాయన్ని, చండాలమైన మిరపకాయలు తీసుకెళ్లి తాళ్ళు తీసుకెళ్లి రంగులు కలిపి పిచ్చి పిచ్చికాయలు ఇచ్చినప్పుడు అప్పుడు వరకు బాగానే ఉంటుంది.
హ్మ్.
వాడు డబ్బులు ఇచ్చేస్తాడు మనకు, వంద నూట యాభై పడుద్ది, యాభై రూపాయలు మిగిలింది కేజీకి అనుకుంటే టన్నుకు వచ్చేటప్పటికి యాభై వేలు మిగులుతాయి.
హ్మ్. ఓకే. హ్మ్.
టన్నుకి యాభై వేలు అంటే పది టన్నులు అంటే ఐదు లక్షలు.
హ్మ్.
ఐదు లక్షల రూపాయలు సంపాదించుకుంటా, కానీ దేవుడు ఉంచడు.
హ్మ్.
పైన మన మనము మన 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 ఆత్మకి మన సమాధానం చెప్పాలండి, అవునా కాదా?
అవును.
మనం ఏదైనా కానీ మనకు మన సమాధానం చెప్పుకోగలగాలి. ఆ ఆ ఆలోచనతో ఉంటాను స్వాతి గారు. నేను ఎక్కువ నేను హండ్రెడ్ పర్సెంట్ ఏది చేసినా కూడా ఇది చేస్తే మనకి ఇది తప్ప ఒప్ప అనేది ఎలా ఆలోచిస్తాను.
ఓకే. హ్మ్.
మనం ఇప్పుడు ఇప్పుడు ఇచ్చే క్వాలిటీ ఇవ్వకపోతే అది మనం మన బిడ్డలకే కొట్టుద్ది. మనకు వచ్చే రూపాయి రెండు రూపాయలు అవుద్ది మనకి. ఇప్పుడు మన ఫ్యామిలీస్ శుభ్రంగా లేని మనం ఎంత సంపాదించిన ఏం సుఖం?
హ్మ్. అంతే కదా! ఉపయోగం లేదు.
ఇప్పుడు యాభై ఏళ్ళు వచ్చినాయి, మా బతుకుతే అరవై బతుకుతామో డెబ్బై బతుకుతామో లేకపోతే యాభై ఐదు బతుకుతామో మనకు తెలియదు.
హ్మ్.
మనం ఉన్నంతకాలం మన పేరు చెప్పుకునే వరకు చేసుకోవాలి. కానీ ఈ అమ్మాయి అమ్మిందిరా బాబు, చెత్త తీసుకొచ్చి అమ్మింది అని అని వాళ్ళతో అనిపించుకోకూడదు. వాళ్ళ రోగాలు పడినాక వాళ్ళ ఉసురు మనకే కొట్టం.
Correct decision madam.
అది
Very nice. Madam ఇప్పుడు మీరు హోటల్స్‌కి, క్యాటరర్స్‌కి ఓకే.
క్యాటరింగ్ బాగా వెళ్తున్నాయండి. క్యాటరింగ్ వాళ్ళు నెలకు వంద కేజీలు పడతారు.
ఓకే. నెలకి వంద కేజీలు. హ్మ్.
క్యాటరింగ్ వాళ్ళు అంటే హోటల్స్ వాళ్ళు, మీడియం హోటల్స్ వాళ్ళు తక్కువ తక్కువ వంద కేజీలు పడతారు.
హ్మ్. ఓకే.
ఎందుకంటే వాళ్ళు వాళ్ళు హోటల్స్ వాళ్ళు క్యాటరింగ్లు ఇస్తున్నారుగా.
హ్మ్.
ఇప్పుడు హోటల్ వాళ్ళు క్యాటరింగ్ ఇస్తున్నారు, అందుకని వాళ్ళకి అవుతాయి అనమాట.
అవును. అవును. ఎక్కువవుతుంది.
కాకపోతే మాకు ఏ మాకు కొంచెం అప్పటికప్పుడు చెప్తున్నారు, ఒక రోజు ముందు చెప్పాలి కారం అయిపోతే, మేడం కారం అయిపోయింది గబుక్కుని ఫోన్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
సరే నా దగ్గర ఎవరో ఒకళ్ళు ఉంటారు, అప్పటికప్పుడు నేను పంపిస్తున్నాను.
ఓకే.
అయినా నేను నాకు కొంచెం స్టాఫ్ని ఇంకా పెంచుకోవాలండి.
హ్మ్.
ఎందుకంటే ఈ ఫోన్లు వచ్చిన వాళ్ళని ఫాలోఅప్ చేసుకోవటం, వాళ్ళకి కరెక్ట్ టైంకి ఇవ్వటం, కాల్స్ రిసీవ్ చేసుకోవటం, వాళ్ళతో మాట్లాడతాము, మళ్ళీ ఎలా ఉందని కారం అడగటం.
హ్మ్. కాల్స్ రిసీవ్ చేసుకోవడము, కాల్స్ తీసుకోవడము.
ఎందుకంటే నేను నేను అడుగుతున్నాను అన్ని ఈ ఫీడ్బ్యాక్ తీసుకోవడం నాకు టూ త్రీ అవర్స్ అయిపోతుంది, టైం సరిపోవట్లా.
ఓకే. ఫీడ్‌బ్యాక్ చేసుకోవడం. హ్మ్. హ్మ్.
అందుకని నేను కొంచెం స్టాఫ్ని పెంచుకోవాలని ఆలోచనలో ఉన్నాను నేను. ఇప్పుడు ఈ మిషనరీ అన్నీ అయితే టెక్నీషియన్స్ పెంచుకోవాలి, అన్నీ అన్నీ కూడా మనకి కొంచెం ఎక్స్పెండ్ అవుద్ది.
ఓకే. హ్మ్. ఓకే.
తప్పుకోకుండా నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, spices by amma కారం అనేది ఇప్పుడు ఏయో వచ్చినాయి కదా ఆన్లైన్లో, అది ఆన్లైన్లో కూడా పెడుతున్నాం మేము, వాటిల్లో కూడా మీకు దొరుకుద్ది కారం.
ఓహ్! నైస్. హ్మ్.
తప్పకోకుండా వెబ్సైట్లో పెడుతున్నాము.
వెబ్‌సైట్‌లో. ఓకే.
అదే ఫ్లిప్కార్ట్ అని ఇంకోటి ఉన్నాయి కదా మేడం, అమెజాన్ అని ఇంకా ఉన్నాయి కదా, వాటిలో కూడా పెట్టించాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
Two Three డేస్లో ఫ్రంట్ లైన్లోకి వస్తాయి.
okay.
మీరు అందరూ కూడా నేను చెప్పేది ఏంటంటే, మీరు నెలకొచ్చేటప్పటికి బోల్డ్ డబ్బులు అవుస్తారు.
ఓకే. హ్మ్.
మనం ఒక్క రెండు వందలు రెండు వందల యాభై పెట్టి ఒక్క కేజీ కారం కొనుక్కొని మీరు వాడండి. దాంట్లో ఎంత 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 క్వాలిటీ ఉందో పది మందికి చెప్పండి, అందరికి అందుబాటులో. మీకు మీకు ఏ ఏరియాలో కావాలంటే ఆ డీలర్కి నేను ఫోన్ చేసి చెప్తాను, మీకు పంపిస్తారు.
ఓకే.
ఎందుకంటే మాది బాగుంటే బాగుందని చెప్పండి, అబద్ధం మాత్రం చెప్పబాకండి దయచేసి,
హ్మ్. ముందు వాడండి తర్వాతే నమ్మండి అంటారా?
నమ్మండి. అది నేను ఆ రోజుకి ఈ రోజుకి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, Spices by amma అంటే క్వాలిటీ, రేటు తక్కువ.
ఓకే. ముందు వాడండి spices by Amma products. Okay. హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏం చెప్పాను మీకు, తేడా ఉంటే మీ డబ్బులు మీకు తిరిగిస్తాను, వన్ ఇయర్ ఫ్రీగా ఇస్తాను.
ఓకే. ఓకే. అది జరగదు. దాని గురించి మీరు హోప్ పెట్టుకోవద్దు.
<laughs>
ముందు మీరు అర్జెంట్గా చేయాల్సిన పని ఏంటంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నంబర్స్కి కాల్ చేసి spices by amma products ని బుక్ చేసుకోవడం, లేదా కాల్స్ మాట్లాడి మీరు స్వయంగా ఇక్కడ ఏదైతే ప్రొడక్ట్స్ ఉన్నాయో అక్కడికి షాప్ దగ్గరికి వచ్చి విజిట్ చేసి అసలు ఎలా ప్రాసెస్ జరుగుతున్నాయి, ఎలాంటి మిర్చిని సెలెక్ట్ చేసుకుంటున్నారని డిస్కస్ చేసి, అంటే ఎక్కువ మొత్తంలో కనుక మీరు తీసుకోవాలి అనుకుంటే డైరెక్ట్గా విజిట్ చేయడం అయితే చాలా చాలా మంచిది. లేదు ఇంట్లో యూజ్ చేయాలి అనుకుంటే one K G or two K Gs మీరు ఆర్డర్ చేసుకున్నా కూడా రెండు మూడు రోజుల్లోనే మీ దగ్గరకు వచ్చేస్తుంది. చాలా హ్యాపీగా మంచి కలర్తో, మంచి రుచితో, మంచి ఆరోగ్యంతో ఫ్యామిలీ అంతా సంతోషంగా ఉండొచ్చు. Thank you.